జనాలు కూడా సరిగ్గా లేరు అనేది వాళ్ళ వాదన కదా టీడీపీ వాళ్ళు.
మరి కొన్ని గంటల్లో జనాన్ని చూస్తే మీకే అర్థమవుద్ది. కనీసం మీ వీడియో కెమెరాలు కూడా పడతాయా లేదా అనే విధంగా మీకు కనబడుతుంది. మరి కొన్ని గంటల్లో మరి కొన్ని గంటల్లో చూస్తారు మీరే. ఎక్కడ కాదు కనీసం రోడ్డుకి వెళ్తే తెలిసిపోద్ది.
అంటే పోలీసులు ఎక్కడికక్కడ ఆపేస్తున్నారు అంటున్నారు కదా.
అది ఖచ్చితంగా జరుగుతుంది కదా. ఎక్కడికో వద్దు, ఎక్కడి నుంచి ఇప్పుడు బయటికి వెళ్దామంటే ఇంకా వెళ్ళవలేదు, వెళ్ళించి మళ్ళీ రానవలేదు. వాళ్ళు ఎంత దౌర్భాగ్య స్థితిలో ఇక్కడ ఈ గవర్నమెంట్ పనిచేస్తుందో చూడండి. మరి ఒక ప్రతిపక్ష నాయకుడు వస్తున్నప్పుడు కనీస భద్రత ఇవ్వకపోగా ఆ ప్రతిపక్ష నాయకుడికి సమస్యలు వినిపించుకుందాం వచ్చిన ప్రజలకు కనీసం రానివ్వలేని పరిస్థితి ఏర్పడిందంటే ఈ యొక్క పోలీస్ వ్యవస్థ కనీ ఎలా పనిచేస్తుందంటే ప్రభుత్వానికి తొత్తులుగా ఇక్కడ స్థానికంగా ఉన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు తొత్తులుగా మారుతా ఉన్నారు.
ఇక్కడ మీకు డెవలప్మెంట్ అనేది వైసీపీ వాళ్ళు ఎక్కువ చేశారు, టీడీపీ ప్రభుత్వంలో ఎక్కువైందా?
ఎక్కడికో వద్దు, చిన్న పంచాయతీకి వెళ్ళా చిన్న పంచాయతీకి వెళ్ళా కనబడుతుంది డెవలప్మెంట్. ఒక సచివాలయం, ఒక ఆర్బీకే సెంటర్, ఒక హెల్త్ క్లినిక్, ఒక లైబ్రరీ, డిస్ట్రిక్ట్ లైబ్రరీ ఎక్కడ కనబడుతా ఉంది? మొత్తం కూడా ఒక వైసీపీ గవర్నమెంట్లోనే రావడం జరిగింది.
మెడికల్ కాలేజీలు అనేది పిపి విధానంలో బాగుంటుంది అనేది టీడీపీ వాళ్ళ వాదన.
అది ఎవరికి బాగుంటుంది? ఈ యొక్క కూటమి నాయకులకు బాగుంటుంది, ముఖ్యంగా స్థానికంగా ఉన్న నాయకులకు బాగుంటుంది. ఎందుకంటే ప్రైవేటీకరణ ఒకరికి అప్పచెప్తే వాడికి సొమ్ము వస్తుంది కాబట్టి అక్కడ ప్రైవేటీకరణ ఇచ్చేస్తే ఈ పేద ప్రజల వైద్యం ఎలాగ అందుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఏదన్నా జరిగితే, ఇన్సిడెంట్ జరిగితే నర్సీపట్నం ఏరియా హాస్పిటల్కి వెళ్తే ఇమీడియట్గా వైజాగ్ వెళ్ళమంటామని చెప్తున్నారు. సుమారు రెండు గంటలన్నర పడుతుంది. అదే మార్నింగ్ టైంలో అయితే కనుక మూడు గంటల పైన పడుతుంది. ఈ మూడు గంటల టైంలో ఒక ప్రాణాలు ఉంటుండే, ఒక ప్రాణాలు ఉండే. అదే ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ స్థానికంగా అప్పటి ఎమ్మెల్యే అయినటువంటి పెట్ల ఉమాశంకర్ గారి సారథ్యంలో ఈ యొక్క ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ తీసుకురావడం, ఒక ఉన్నతమైనటువంటి విద్యను అందించడం ఒక ఆలోచనతో తీసుకొస్తే ఈరోజు మొన్న పెన్షన్ అంటే ఒకటో తారీఖున ఇదే విలేజ్ లో భీమబోయినపాలెంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు, స్థానికంగా ఉన్న అయ్యన్న పాత్రుడు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని ఏమన్నాడంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే జీవో ఉందా చూపించి కాలేజీ కట్టామన్నావు, ఈ రోజు వస్తా ఉన్నారు ధైర్యంగా నువ్వు రా, సాధారణంగా ఆహ్వానిస్తాం మేము. నువ్వు దమ్ముంటే సాధారణంగా నువ్వు రా, దమ్ముంటే సాధారణంగా నీ దమ్ము ఉంటే ధైర్యం ఉంటే మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తా ఉన్నారు, మరి కొద్ది గంటల్లో నీకు చూపిస్తారా. పక్కనే ఉన్న స్థానికంగా పక్కన ఉన్నటువంటి పాయకరావుపేట ఎమ్మెల్యే అంటే ప్రస్తుత హోమ్ మినిస్టర్ గారు ఏమన్నారు, నువ్వు కనీసం మీ యొక్క వెళ్ళేటువంటి జగన్మోహన్ రెడ్డి బీపీ చెక్ చేయించుకున్నాను అంటున్నాను. బీపీగా నీకు కూడా చెక్ చేస్తాం రండి ఒకసారి, మెడికల్ కాలేజ్ కట్టామా లేదా, పక్కన ఉన్న హోమ్ మినిస్టర్ గారు కూడా రావాలని మేము సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
కానీ మెడికల్ కాలేజీలు అయితే ఏదో ఫౌండేషన్ మాత్రం వేశారు, పూర్తి చేయలేదు కదా, ఏదో పేరుకి మాత్రమే స్టార్ట్ చేశారని టీడీపీ వాళ్ళు అంటున్నారు.
పేరుకే స్టార్ట్ చేస్తే మూడు అంతస్తుల బిల్డింగ్లు కనపడలేదా? మూడు అంతస్తుల బిల్డింగ్ కనపడలేదు స్థానికంగా ఉన్న నాయకులకు కానీ, స్థానికంగా ఉన్న చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పీకర్ ఉన్నతమైన స్థానంలో ఉండి జీవో లేదు అనేటువంటి ఒక పబ్లిక్ మీటింగ్ లో చెప్పాడు అంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామో ఒకసారి అర్థం చేసుకోండి. ఇది ఈ విషయాన్ని ఖచ్చితంగా అంటే ఉన్న వాళ్ళు కాకుండా పేద ప్రజలు గమనించాలి ఈ విషయాన్ని, పేద ప్రజలు గమనించాలా. వాళ్ళ పిల్లలు ఎంబీబీఎస్లు డాక్టర్లు అవ్వాలనే ఉద్దేశంతో ఈ ఇక్కడ స్థానికంగా అప్పుడు ఉన్న గణేష్ గారు తెస్తే ఈ రోజు ప్రైవేటీకరణ చేద్దాం చూస్తాను. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా అడ్డుకుంటాం మేము.